Hi friends, welcome back to my channel. Friends, ఈరోజు వీడియో వచ్చేసి invisible chain అయితే ఎలా మేక్ చేసుకోవాలో చూద్దామండి. నిన్నటి వీడియోలో బ్రాస్లైట్ అయితే గ్రీన్ కలర్ది చేసి చూపించాను కదండి, దానికి మ్యాచింగ్గా చైన్ అయితే చేస్తున్నాను. ఆల్రెడీ నేను వీడియోలో చెప్పాను కదా చైన్ కూడా చూపిస్తానని. ఇలా సిక్స్టీన్ ఇంచెస్ లెంత్ తీసుకోవాలండి గేర్ వైరు. ఇలా సమానంగా పట్టుకొని మిడిల్లోకి మార్క్ చేసుకోవాలి ఈ విధంగా. ఇప్పుడు మెటీరియల్ అయితే చూద్దాము. ఇదే అండి బ్రాస్లైటు. ఆల్రెడీ నిన్న ఎలా చేయాలనేది వీడియో అయితే చూపించాను. ఒకవేళ ఎవరైనా మిస్ అయ్యి ఉంటే ఛానల్లోకి వెళ్ళి చూడొచ్చు. ఇప్పుడు గ్రీన్ కలర్దే డ్రాప్ అయితే వేస్తున్నాను. గోల్డ్ బీడ్స్ టూ ఎంఎం అండి, టూ సైడ్స్ వేసుకోవాలి. అదేవిధంగా క్రిస్టల్ బీ బీడ్స్ వచ్చి గ్రీన్ కలరు టూ సైడ్స్ వేసుకొని ఇప్పుడు లాక్ బీడ్ అయితే వేసుకుందాం. ఇలా మిడిల్లోకి తీసుకున్న తర్వాత లాక్ చేసుకోవాలండి. కరెక్ట్గా పట్టుకొని లాక్ చేసుకోవాలి. ఈ విధంగా మూవ్ అవుతూ ఉండాలండి, మరీ టైట్గా వేసి లాక్ చేసేయకూడదు. నేను ఆ బీడ్కి ఇంకో బీడ్కి గ్యాప్ వచ్చి ఒకటి కాలు ఇంచ్ అయితే తీసుకుంటున్నానండి. ఇక్కడైతే లాక్ చేసుకోవాలి. లాక్ బీడ్ వేసుకొని ఇప్పుడు ఒక గ్రీన్ బీడు, ఒక గోల్డ్ బాలు, గ్రీన్ డ్రాప్, మళ్ళీ gold ball, green bead, lock bead వేసుకొని లాక్ చేసుకోవాలి. సేమ్ అదేవిధంగా ఒకటి కాలు ఇంచు గ్యాప్తోనే ఇంకొక డ్రాప్ కూడా వేస్తానండి. సేమ్ ఇదే విధంగా అటు సైడ్ కూడా సేమ్ ప్రాసెసే.
ఇప్పుడు హుక్ అయితే పెట్టుకుందామండి. ఫస్ట్ లాక్ బీడ్ వేసుకొని తర్వాత జంప్ రింగ్ వేసుకొని హుక్లోకి రివర్స్లో మనము లాక్ చేసుకోవాలి. ఇందులోకి తీసుకోవాలండి. లాక్ బీడ్లోకి టూ వచ్చేటట్టు చూసుకోవాలి. ఇప్పుడు లాక్ చేసుకోవాలి. సేమ్ అదే విధంగా లాక్ బీడ్ వేసుకొని ఫిష్ లాక్ వేసి లాక్ చేసుకోవాలి. ఇప్పుడు లాక్ చేసుకోవాలండి. ఓకే ఫ్రెండ్స్, చైన్ అయితే రెడీ అయిపోయింది. ఎలా ఉందో నాకు కామెంట్ చేసి చెప్పండి ఫ్రెండ్స్.